దేవునికే మహిమ కలుగును గాక. ఆరాధన కార్యక్రమంలో మనమందరం కూడా చేరువచ్చాం. మరి ఉంటున్నాం కాబట్టి దేవుని వాక్యం మనకి ఏదైతే బోధిస్తూ ఉందో దాన్ని మనము ప్రయత్నిద్దాం. ఇక్కడ ఆసా అని ఒక వ్యక్తిని మనకు కనిపిస్తూ ఉంది పరిశుద్ధ గ్రంథంలో నుంచి. రెండవ దినవృత్తాంతముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఒకసారి ధ్యానించుకుందాం. ఈయనకు ఒక సమస్య వచ్చి పడింది. ఏంటంటే అతని మీదకి అనేక మంది సైన్యం వస్తూ ఉంటున్నారు. ఆ సైన్యాన్ని చూసి ఇతడు భయపడిపోయాడు. ఇతడు ఆ విస్తారమైన సైన్యాన్ని చూసి మేము ఓడిపోతామేమో అని ఒక ఆలోచనకు వచ్చి ఒకసారి దేవునికి మొరపెడుతూ వచ్చాడు. ఇంతకు అతడు ఏమి ప్రార్థన చేశాడో ఒకసారి చూద్దాం. పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం.
ఆసా తన దేవుడైన యెహోవాకు యెహోవా
మొరపెట్టి కారణం కారణం అతడు ఏం చేస్తున్నాడంటే, మనం చాలా సందర్భాల్లో ఎవరు కూడా మొరపెట్టరు, అలాంటి పని ఎవరు కూడా చేయరు. ఆయనే ఉన్నాడా, మీ వారము మాకు యెహోవా అనే దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన అడుగు. నలభై ఒకటవ అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఒకటి, నీవు నన్ను బలపరుచెదవు, నాకు బలము లేదు, నాకు శక్తి లేదు అని ప్రార్థించేవారు కరువు అయిపోతూ ఉంటున్నారు. అంటే ఏదైనా చిన్నపాటి గాయమైపోయినా కానీ, ఏదైనా రోగం వచ్చినా కానీ మనుషులు భయపడుతూ ఉంటున్నారు.
పేరుకును మధ్య దాని
మధ్య దానిని నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పుకొని చెప్పి దానికి ఎబెనేజరు అనే పేరు పెట్టెను.
ఇంతవరకు యెహోవా సహాయం చెప్పి దానికి ఎబెనెజరు పెట్టెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కూడా ఒక ఏం కలిగిందంటే అనేక మంది ఫిలిప్పీలు యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చినప్పుడు వారందరినీ కూడా తరిమారు, చంపారు. చంపిన తర్వాత సమూయేలు గారు ఒక రాయి తీసుకొని ఆ రాయి ఒక గుర్తుగా పెట్టుకొని అక్కడ జయాన్ని ఇచ్చాడు గనక, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు గనక అక్కడ ఒక రాయి పెట్టి దానికి ఏం పెట్టాడంట? హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక. ఎవరు సహాయకుడు మనకు? ద్వితీయోపదేశ కాండం. తలుచుకొనుము, నీ తండ్రి అడుగుము, అతడు నీకు తెలుపును, నీ పెదవులను అడుగుము, వారు నీతో చెప్పెదరు.
నీ తండ్రిని అతడు నీకు తెలుపు, పెదవులను వారు నీతో.
పదవచనం.
అరణ్య
అరణ్య ప్రదేశములోను భీకర ధ్వనిలా పాడైన ఎడారి ఆయనే మిమ్మల్ని పుట్టించాడు.
భీకర పాడైన.
కాబట్టి ఆయనే మిమ్మల్ని సంవత్సరములు సంవత్సరములు కాపాడుతూ ఉంటున్నాడు. మీవి మీ పిల్లలకు చెప్పండి, ఆ ఐగుప్తు అనే బానిసత్వం నుంచి చక్కగా కాపాడుతూ వచ్చాడు. రాత్రి అయినప్పుడు వెన్నెల, పగులైనప్పుడు చల్లగా, ఇలాగ ప్రతి విషయంలో దేవుడు కాపాడి చిందనకు కోడి తన పిల్లలను దాచుకుంటుంది. అలాగే గద్ద కూడా తనకు పిల్లలు ఉన్నప్పుడు అది ఆ రీతిగా కను పాపవలే మిమ్మల్ని కాపాడాడు. ఇంతవరకు దేవుడైన యెహోవా మాత్రమే. ఇక్కడ వాని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు. వాడు నడిచేంత వరకు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఎందుకు? వాడు ఎప్పుడంటే అప్పుడు లేయాలని చూస్తూ ఉంటాడు, బొల్లబడాలని చూస్తూ ఉంటాడు. కాబట్టి వాడిని తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వానికి కంటికి రెప్పలా కాచుకుని ఉంటారు. వాడు ఎక్కడ పడిపోతాడో, ఎక్కడ దెబ్బ తగులుతుందో అని తల్లిదండ్రి వానికి ఎల్లప్పుడూ కూడా కాపలా కాస్తూ ఉంటారు. ఆ రీతిగా దేవుడు మనల్ని కాస్తూ ఉంటున్నాడు. దేవుడు ఆ రీతిగా మనల్ని ఎల్లప్పుడూ తన్ని ప్రేమ చూపుతూ ఉంటున్నాడు. చూడండి ఒకసారి కీర్తనలు, దావీదు గారు ఏమంటున్నారు చూడండి ఒకసారి. దావీదు గారు ఎలా కాపాడారంటే దావీదు గారిని చూడండి. దావీదు గారు అంటున్నారు పదిహేడవ అధ్యాయము కీర్తనలు పదిహేడవ అధ్యాయము కీర్తనలు పదిహేడవ అధ్యాయము ఒకసారి ఎనిమిది తొమ్మిది వచ్చిన చదువుకుందాం. చూపు పోతే కనుక ఇంకా ముందున్నది ఏమీ చూడలేము. కాబట్టి మనం కన్నును జాగ్రత్తగా చూస్తూ ఉంటాం. ఈ కంటిని బాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాం. ఎందుకని? ఇది పాడైపోతే మనము ఏమీ చూడలేం. కాబట్టి ఇక్కడ అంటుంది వాక్యం, ఒకడు తన కనుపాపను ఏ విధంగా కాపాడుకుంటున్నాడు ఆ రీతిగా దేవా నన్ను కాపాడుము, ఇదిగో నా ఉంటున్నాడు. ఆయన మనల్ని కాపాడుతున్నాడని మనం గుర్తు తెచ్చుకోవాలి. చూడండి ఒకసారి యిర్మీయా గ్రంథం మరొకసారి ఇక్కడ రాయిస్తూ వచ్చాడు దేవుడు. చూడండి ఒకసారి యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము. దేవుడి హల్లెలూయా, దేవునికే మహిమ కలుగునుగాక. నిజంగా గొర్రెల కాపరి ఏ విధంగా కాపాడుకుంటాడు ఆ రీతిగా చెదిరిపోయిన ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా మరలా నేను అందరినీ కూడా ఒక చోటుకి తెస్తాను, వారిని కాపాడుతాను అని దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట. గొర్రెల కాపరి, గొర్రెల కాపరి చూడండి, అతడు ఎప్పుడు చూసినా ఒక మందను కాచేటప్పుడు చాలా జాగ్రత్తగా కాస్తూ ఉంటాడు. ఏదైనా తోడేలు వస్తుందేమోనో లేదా సింహం వస్తుందనో చాలా జాగ్రత్తగా అతడు పరిశీలన చేస్తూ ఉంటాడు. కారణం ఏమిటంటే దేవుడు అన్ని విధాలా మనకు అలా కాపరిగా ఉండి కాపాడి వచ్చుంటే చచ్చిపోయేవాడిని. కాబట్టి అనేక సమయాల్లో దేవుడు మనమును కాపాడేవాడు. జ్వరాల్లో ఉన్నప్పుడు కానీ, ప్రయాణంలో ఉన్నప్పుడు కానీ, విషయంలో దేవుడు మనకు తోడుగా ఉండకపోతే, ఆయన గనక కాపాడకపోతే మనం ఎప్పుడో చచ్చిపోయేవాళ్ళం, ఎప్పుడో ప్రాణం పోయేది. కాబట్టి దేవుడి మనల్ని కాపాడేవాడుగా ఉంటున్నాడు. ఆయన గొర్రెలకు ఏ విధంగా కాపరి తన గొర్రెలను కాపాడుకుంటాడో ఆ రీతిగా దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడయుండి ఆయన కంట చిపోడు. హల్లెలూయా. నిజంగా దేవుడైతే మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోయేవాడు కాడు. అందుకే అంటాడు ఇర్మి యెషయా గ్రంథంలో, తల్లి అయిన మరుచునేమో కానీ నేను నిన్ను మరువను అన్నాడు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మరచిపోయేవాడు కాదు. వాళ్ళందరినీ కంటికి రెప్పలా కాచి కాపాడేవాడు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మిమ్మల్ని చెయ్యి విడువను, మిమ్మల్ని నాశనము చెయ్యను. ఆయన ఉద్దేశం ఎప్పుడు కూడా మనం నాశనం అయిపోవాలని ఎప్పుడు కూడా ఆయన కోరిక ఉండదు. ఎప్పుడు కూడా మనల్ని కాపాడాలని, ఎప్పుడు కూడా మనల్ని ఆదరించాలని ప్రభువా అని మొరపెడితే ఆయన మొర వింటాడు. ఆయన ఖచ్చితంగా మనకు ఆదరించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటుంది వాక్యము, నేనెంత మాత్రం మర్చిపోయేవాణ్ణి కానే కాదు. మీరు మొరపెట్టినా మొరపెట్టకపోయినా నేను మీతో ఉన్నాను, మిమ్మల్ని చెయ్యి విడవను, మిమ్మల్ని అన్ని వేళలా కాపాడుతూ ఉంటానని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి నాశనం అని పోవాలని మనం ఎప్పుడు కూడా దేవుడు కోరుకునేవాడు కాదు. మన వాళ్ళు ఎప్పుడైనా సరే మన పిల్లలు మన మాట వినకపోతే నువ్వు నాశనం అయిపోను, నువ్వు చచ్చిపోను, నువ్వు అది బూతులు తిడుతూ ఉంటాం. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. నువ్వు ఎంత తప్పు చేసినా, ఆయన సన్నిధికి రాకున్నా, నువ్వు ఆయనకు మొరపెట్టుకోకున్నా ఆయన అన్ని వేళల నిన్ను కాపాడేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ మొదటి దినవృత్తాంత గ్రంథములో యబ్బేజు అనే ఒక వ్యక్తిని చూపిస్తూ ఉంటున్నాడు. యబ్బేజు అని. ఈ యబ్బేజు వారి తల్లి ఎలాగనిందంటే చాలా బాధపడుతూ దుఃఖపడుతూ ప్రసవ వేదన చేత మరి యబ్బేజును కంటా వచ్చింది. అలాంటి యబ్బేజు ఒక ప్రార్థన చేస్తూ వచ్చాడు. చూడండి ఒకసారి మొదటి దినవృత్తాంతముల గ్రంథం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం నాలుగవ అధ్యాయములో ఇక్కడ ఎబ్బేజును చూపిస్తూ ఉంటే, ఎబ్బేజును నిజంగా యబ్బేజు కనేటప్పుడు తల్లి ప్రసవ వేదన పడుతూ ఇదిగో వానికి ఒక పేరు కూడా పెట్టింది. వాణ్ణి ఏ విధంగా కనిందంటే మహావేదన చేత కనింది. తన సహోదరుల కంటే ఎంతో దేవుడు అతన్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు. అతని తల్లి బాధల్లో అతని కనింది. అతని కన్నప్పుడు అతడు పించుము అని ప్రార్థన చేయగా దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ప్రార్థన అనేది మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనది. మనకు బాధ వచ్చినా, సహాయం కావాలన్నా, ఏది కావాలన్నా ప్రార్థన అనేది చాలా ముఖ్యం. ఇక్కడ యబ్బేజు అంటున్నాడు, దేవా నీవు నాకు సహాయము చేయము, ఇదిగో కీడు రాకుండా నన్ను కాపాడము. కాబట్టి మనం ఇది కీడుకు రాకుండా మనములు కాపాడి. యోహాను రాసిన సువార్త చూద్దాం. యోహాను రాసిన సువార్త యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము పదహైదు వచనం చదువుకుందాం. పదహైదు వచనం, ఇదిగో వారిని లోకంలో తీసుకోమని నేను ప్రార్థించలేదు. ఏమంటున్నాడు? దుష్టుల నుండి, దుష్టుడంటే ఎవడు? అపవాది అనే దుష్టుల నుంచి ఆ వారిని కాపాడమని ఆ ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు, మనవి చేస్తూ ఉంటున్నాడు. అంటే యేసు ఏమంటున్నాడు అంటే దుష్టుల నుంచి వారిని కాపాడమని ప్రార్థన అంటే, ఇదిగో తండ్రి, ఇదిగో వారిని ఈ భూలోకం నుంచి తీసుకోమని నేను చెప్పలేదు, కానీ ఇదిగో వాడు దుష్టుల నుంచి కాపాడబడటకు నీవే వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ దుష్టుడైన అపవాది నుంచి కాపాడబడుకోవాలి. చూడండి ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. ఇవి మనకుంటే ఇవి మనకుంటే నిజంగా మనమందరం కూడా కాపాడబడతాం. మనమందరం కూడా ఎల్లప్పుడూ దేవుడు మనల్ని ఆదరించేవాడుగా ఉంటున్నాడు. చివరి మాట చదువుకుందాం, సంఖ్యాకాండం చూడండి. చివరి మాట చదువు ముగించుకుందాం. ఏ విధంగా దేవుడు మనల్ని కాపాడి ఆశీర్వదిస్తాడో ఒకసారి చదువుకుందాం. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు. కాబట్టి మనకు సహాయం ఎవరంటే దేవుడే మనకు సహాయం. కాబట్టి మనకు ఆయన కంటికి రెప్పలా కాపాడేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మన జీవితాల్లో దేవునికి విలువైన సమయాన్ని ఆయనకు మొరపెట్టండి. నీకు ఏ బాధ ఉన్నా, ఏ సమస్య ఉన్నా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఆయన గినక మొరపెడితే అన్ని వేళల మనమును ఆదరించి కాచి కాపాడేవాడు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. దేవునికి ప్రభు పేట అందరికీ ఒక వందనాలు. ఆత్మీయ గీతం పాడుకుని కానుకలు సమర్పించుకుందాం. తర్వాత యేసుక్రీస్తు వారి శరీరాన్ని, రక్తాన్ని.